శారదానది ఉగ్రరూపం, శివాలయం జలమయం. తుఫాన్ ప్రభావంతో anakapalli జిల్లా వ్యాప్తంగా గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ కుండపోత వర్షాలకు శారదానది ఉగ్రరూపం దాల్చింది. నదిలో వరద నీరు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో anakapalli పట్టణంలోని నదిని ఆనుకుని ఉన్న పురాతన శివాలయం జలమయమైంది. ఇక వివరాల్లోకి వెళితే భారీ వర్షాల కారణంగా శారదా నదిలోకి ఎగువ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో నది ఉధృతంగా ప్రవహిస్తుంది. నది ఒడ్డున ఉన్న ప్రసిద్ధ శివాలయం ఆవరణం మొత్తం వరద నీటితో నిండిపోయింది. గుడిలోకి సైతం నీరు ప్రవేశించినట్లు స్థానికులు తెలిపారు. శారదా నది ఉధృతంగా ప్రవహిస్తున్న తీరును, వరద నీటిలో మునిగిన శివాలయాన్ని చూసేందుకు పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో నది వద్దకు చేరుకుంటున్నారు. చాలా మంది ఈ దృశ్యాల్లో తమ సెల్ ఫోన్లో బంధిస్తున్నారు. అయితే నదిలో ప్రవాహం ఎక్కువగా ఉన్నందున ప్రజలు నది వద్దకు వెళ్లడం ప్రమాదకరమని అధికారులు హెచ్చరిస్తున్నారు. నదీ తీర ప్రాంత ప్రజలు, లోతట్టు ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచనలు జారీ చేశారు.